నెల్లూరు గ్రామీణ నియోజకవర్గ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తాం.
ఈ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో దేవుడి దయతో, ప్రజల ఆశీస్సులతో తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించి నారా chandrababu naidu అనే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్నటువంటి మన పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి, వేదికలకు ఇచ్చిన పెద్దలకి నమస్కారం. ఎర్రటి ఎండలో పైన ఎండ, నెత్తిన మండ, కాళ్ళు మంట, chandrababu గారు రా కదలి రా పిలుపునిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన అంటే వేధించే రోజుల్లో, కేసులు పెట్టే రోజుల్లో, ఇబ్బందులు పెట్టే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేధింపుల్ని లెక్క చేయకుండా నెత్తిన ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుని గుండెల నిండా chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఫోటోలు పెట్టుకుని తెలుగుదేశం జెండా పట్టుకుని కదం తొక్కుతూ పదం పాడుతూ విప్లవ కెరటాల్లా, వీరుల్లా, వీరమాత బిడ్డల్లా ఎర్రటి ఎండలో విచ్చేసిన వేలాది మంది పాదాలకే శిరస్సు వంచి సవినయంగా నమస్కరిస్తూ ఉన్నా. ఒక్క మాట చెప్పి ముగిచ్చేస్తాను సోదరులారా. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉంది ఒక్క మాటలో చెప్పండి అని ప్రజలను అడిగితే ప్రజలు చెప్పే మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కునే ప్రభుత్వం అని చెప్పే మాట. ఎందుకంటే అది అక్షర సత్యం. కరెంటు ఛార్జీల దగ్గర నుంచి ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం దాకా అది ఇదని తేడా లేకుండా అన్ని రేట్లు పెరిగిపోయిన పరిస్థితి. మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి, కానీ ఆంధ్ర రాష్ట్రంలో నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే గుండె దడదడా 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 చేతులు షాక్ కొట్టే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నేను ముఖ్యమంత్రి జగన్ గారికి చెప్తూ ఉన్నా, జగన్ గారు మీరు సిద్ధం అంటున్నారు, ప్రజలంతా కూడా మీకు వ్యతిరేకంగా యుద్ధానికి సిద్ధం అంటున్నారు.
ప్రజలంతా కూడా జగన్ గారికి వ్యతిరేకంగా యుద్ధానికి సిద్ధం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా అనేక పొరపాట్లు చేశారు, ప్రజా వ్యతిరేక చర్యలు చేశారు. అవన్నీ ఒక ఎత్తు. మీరు చేసిన అతి పెద్ద తప్పు ముఖ్యమంత్రిగా మీ రాజకీయ జీవితాన్ని శాశ్వతంగా లేకుండా చేసిన తప్పు ఏమిటో తెలుసా జగన్ గారు? 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చి 1,00,000 మందికి ట్రైనింగ్ ఇచ్చిన chandrababu గారి మీద అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టావే, అదే మీరు చేసిన అతి పెద్ద తప్పు. అదే మీరు చేసిన అతి పెద్ద తప్పు, ఎలాంటి అనుమానం లేదు. ఇంకా హాస్యాస్పదం ఏమిటంటే, chandrababu గారు ఇసుక ఎంతకి ఇచ్చారయ్యా? ఇసుక ఎంతకి ఇచ్చారయ్యా? ఉచితం అంతే కదా. ఉచితంగా ఇసుకిస్తే chandrababu గారి మీద అక్రమ కేసులంటే ఇది ఇంకా హాస్యాస్పదం. అందుకే జగన్ గారికి చెప్తున్నా, అన్నా క్యాంటీన్ మూసివేత దగ్గర నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల రుణాల ఆపివేద్దాకా మీరు చాలా చాలా తప్పులు చేశారు. ఆ తప్పుని ఒక ఎత్తు అయితే 2 లక్షల మందికి, 1,00,000 మందికి ఉద్యోగాలు, 1,00,000 మందికి ట్రైనింగ్ ఇచ్చిన chandrababu గారిని జైల్లో పెట్టి ఖచ్చితంగా అతి పెద్ద తప్పు చేశారు జగన్ గారు. మీకు వ్యతిరేకంగా ప్రజలంతా యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే స్థానాలు, నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం ఖాయం. దీంట్లో రెండో ఆలోచన లేదని తెలియచేసుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా. జై తెలుగుదేశం, జోర్ ఎన్టీఆర్, జై chandrababu, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్. ఒకే ఒక్క మాట సోదరులారా, ఇది సింహపురి గర్జన. ఒక్కసారి మొత్తం చేతులు పిడికళ్ళు బిగించి సైకిల్ సైకిల్ అంటే ఓటు ఓటు అంటే సైకిల్ సైకిల్ అని రాష్ట్రం అంతా మారుమోగాల. Vote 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 vote.
Cycle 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 cycle
అక్క చెప్పు సైకిల్ సైకిల్, అక్క చెప్పు, చెల్లి చెప్పు, అన్న చెప్పు, తమ్ముడు చెప్పు, vote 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 vote.
vote cycle cycle cycle. మనందరి ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ
కష్టాలు కన్నీళ్లు తప్ప ఏమీ లేదు వైసీపీ పాలనలో. నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు Power star, power star, power star అంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు పీపుల్ స్టార్. పవన్ కళ్యాణ్ గారు ఒక నమ్మకం, ఒక నిజాయితీ, ఒక భరోసా. అదేవిధంగా chandrababu naidu గారు ఎంతో అనుభవజ్ఞులు, ఎంతో విజనరీ లీడర్, అదేవిధంగా ఒక భగీరథుడు. నిజంగా అలాంటి ఇద్దరు నాయకులు కలయిక ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో అవసరం ఉంది. ఈ కలయిక, టీడీపీ కలయిక, జనసేన కలయిక, ఈ ప్రజలు కోరుకుంటున్న కలయిక. ఒకటే చెప్తున్నాను, రాబోయే ఎన్నికలు, రాబోయే యుద్ధం, రాబోయే పోరాటం వైసీపీ నాయకుల అహంకారానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవానికి మధ్య ఉంటది. ప్రతి ఒక్కరు కూడా ముందరకొచ్చి జనసేన పార్టీ, టీడీపీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై టీడీపీ.
సింహపురి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు అజీజ్ గారిని ఈ మహాసభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర భవిష్యత్తు ప్రదాత, మన బిడ్డల భవిష్యత్తు తన చేతుల్లో ఉన్నాయి. మనమందరూ తన చేతుల్లో మన బిడ్డల భవిష్యత్తు పెట్టిన నమ్మకం chandrababu naidu గారు. ఈరోజు తెలుగుదేశం కుటుంబ సభ్యులకి మరి జన సైనికులందరికీ ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి వందనాలు తెలియచేస్తున్నా. ఈరోజు మన ముందుండే లక్ష్యం ఒకటే, మన బిడ్డల్ని మన భవిష్యత్తుని కాపాడేది ఎవరు? ఏ నాయకుడైతే మన బిడ్డల్ని మన భవిష్యత్తుని కాపాడగలుగుతాడో ఆ వ్యక్తి chandrababu naidu గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. వచ్చిన రోజు నుంచి ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, పంచభూతాలు మాఫియా, ఆఖరాకి కరోనా టైంలో ఆక్సిజన్ అమ్ముకునే దౌర్భాగ్య స్థితిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు. ఈరోజు టైము ఆల్రెడీ సార్ అరగంట లేట్ అయ్యారు. నేను ఎక్కువ మాట్లాడాలని చాలా ఉంది మనసులో, రెండు మాటలు చెప్పి వదిలేస్తాను. మన అక్క చెల్లెళ్ళు అందరు ఉన్నారు. రాజుకి, మన రాజుకి ఉండాల్సిన లక్షణం అన్నం పెట్టే లక్షణం ఉండాలి, అన్నం పెట్టే అలవాటు ఉండాలి. ఇప్పుడు ఉండే రాజు జగన్మోహన్ రెడ్డి, మనం 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెడితే దాన్ని తీసేసిన ఘనుడు. ఇది అన్నం పెట్టలేని వాడు.
సాక్షి పేపర్ నుంచో భారతీ సిమెంట్ నుంచి డబ్బులు పెట్టమని చెప్పలేదు. ప్రజా డబ్బుల్ని పేదవాళ్ళకి ఎక్కడ పెట్టాము? అన్నా క్యాంటీన్లు రామచంద్ర హాస్పిటల్ పక్కన పెట్టాం, మార్కెట్లు పక్కన పెట్టాం, ఆటో నగర్ పక్కన పెట్టాం. పేదవాళ్ళు, రైతు కూలీలు, ఆటో డ్రైవర్సు, విద్యార్థులు 5 రూపాయలకు భోజనం చేస్తారని పెడితే ఈ మహాన్ భావుడు ఆ 5 రూపాయల భోజనం తీసేసిన వ్యక్తి. పక్క రాష్ట్రంలో జయలలిత గారు అమ్మా క్యాంటీన్ పెట్టారు. ఈరోజు జయలలిత ఉన్నారా? లేరు. అయినా అమ్మా క్యాంటీన్ నడుస్తూ ఉంది. కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్ ఉంది. మొన్నటిదాకా బీజేపీ ప్రభుత్వం ఉన్నా ఇందిరమ్మ క్యాంటీన్ నడిపారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత షాడిస్టో మీరు అందరూ అర్థం చేసుకోండి. chandrababu naidu గారు పేదవాళ్ళకి 5 రూపాయలకు భోజనం పెడితే ఆ భోజనం తీసేసిన వ్యక్తి మీ జీవితాల్ని మారుస్తాడంటే మీరు నమ్ముతారా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడనే పేదలకి 9 లక్షల ఇల్లులు ఈ రాష్ట్రంలో కట్టించిన ఘనత chandrababu naidu గారిది. మరి ఈ నగరంలో పేదవాళ్ళకి ఇల్లులు కట్టి ఆ ఇళ్ళ తాళాలు ఇచ్చామండి, గృహప్రవేశం చేసి సంక్రాంతి నాడు. ఈ రోజు దాకా ఆ ఇల్లులు ఇచ్చిన దాఖలా లేదు. అంటే అన్నం పెట్టలేడు, ఇల్లుని తీసేసిన వాడు మనకు మంచి రాజు అవ్వగలుగుతాడా అని ఒక్కసారి మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియచేస్తూ, మన బ్రతుకులు ఎలా మార్చగలుగుతాడనేది ఒక్కసారి ఆలోచించుకోండి. దుర్మార్గులు, మానవత్వం లేదు, సొంత కుటుంబాన్నే రక్షించుకోలేనోడు మనందరినీ రక్షిస్తాడా అని మీ అందరినీ అడుగుతున్నా. మనకు ఒకటే ఒక లక్ష్యం, రేపు రాబోయే ఎన్నికల్లో chandrababu naidu గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరినీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాలు అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ ప్రార్థన చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.